రాత్రి కాల సమయంలో ప్రభా నీ సన్నిధానానికి నేను వచ్చాను. ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభా అని. ఏ బిడ్డ ఏ ఆశతో, ఏ కన్నీటితో, దుఃఖంతో, బాధతో వచ్చిందో మీరు చూస్తున్న దేవుడు, చూస్తున్న దేవుడు ప్రభా. మీకు మరుగైనది లేదు, సాటైనది లేదు ప్రభా. సమస్తము మీకు తెలుసు, సమస్తం మీకు తెలుసు అయ్యా. సూర్యుని కింద ఉన్నది ప్రతీది మీకు తెలుసు అయ్యా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. సంఘాన్ని జ్ఞాపకం చేసుకోండి, సేవకుల్ని జ్ఞాపకం చేసుకోండి, బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎంతో ఆశతో ప్రభ, ప్రయాసతో వస్తూ ఉన్నారు ప్రభా. ప్రతి బిడ్డను దర్శించండి ప్రభా. అయా సాతానుడు ప్రభా గద్దించే సింహం వలె ప్రభా ఎవరిని మృంగుదా అని ఎదురు చూస్తూ ఉన్నాడు ప్రభా. ఈ లోకమంతా ప్రభ ఎక్కడ చూసినా క్రైస్తవుల మీద ప్రభ దాడి చేస్తూ ఉన్నాడు ప్రభా, దాడి చేస్తూ ఉన్నాడు ప్రభా. ఎంతో మందిని హత్యలు చేస్తూ ఉన్నారు ప్రభా. ఎంతో మంది నాయన సువార్త చెబుతుంటే పేడ నీళ్ళు చంపుతున్నారు ప్రభా. అయ్యా బాధ కలుగుతుంది తండ్రి. వాక్యం చెప్పాలంటే మేము రెండు గోడల మధ్యన ప్రభా మేము ఎంతగానో సంతోషంగా ఆరాధించుకుంటున్నాం. కానీ ప్రభా మా ఇండియా దేశంలో ఆ సుఖము లేదు ప్రభా, ఆ సుఖము లేదు ప్రభా. అయ్యా మీరు చూస్తున్నారు తండ్రి, అయ్యా మీరు చూస్తున్నారు. ప్రతి బిడ్డ మారాలనే కదా ప్రభా, ప్రతి బిడ్డనైనా నీ సన్నిధానికి రావాలనే కదా ప్రభా. వారి కుటుంబాల కొరకే కదా ప్రార్థిస్తున్నాం ప్రభా, వారి మంచితనాల గురించే కదా ప్రభా మేము ప్రార్థిస్తున్నాం. అయ్యా తాగుడు వ్యసనాల నుంచి విడుదల చేయమనే కదా వారు ప్రార్థిస్తున్నాం. వ్యభిచార ఊబిలో నుంచి లాగడం కొరకే కదా వారి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇంకా ఏంటి ప్రభా వారికి ద్వేషం? మీరంటే ఎందుకు ప్రభా ద్వేషం? అయ్యా ఇజ్రాయేలీ ప్రజలే ప్రభా నిన్ను నమ్మలేదు ప్రభా. ఒక దొంగకి స్థానం ఇచ్చారయ్యా, నిన్ను నమ్మలేదు ప్రభా. ఆ గాయాలు పడుతున్నాయన ఆ యొక్క కలవరిగిరిలో ప్రభా, అయ్యా సిలువను మోసుకుంటున్నాయన నువ్వెంతగానో బాధపడ్డావు అయ్యా నాయన. ఎంతో బరువైన సిలువను మోస్తూ ఉన్నావు. కొట్టేవారు కొడుతూ ఉన్నారు, ఉమ్ము వేసేవారు ఉమ్ము వేస్తున్నారు అయ్యా, హేళన చేసేవారు హేళన చేస్తున్నారు ప్రభా. అయ్యా నా కొరకే కదా ప్రభా ప్రాణాన్ని పెట్టింది, అయ్యా మా కొరకే కదా ప్రభా ప్రాణాన్ని పెట్టింది. ఈ యొక్క రాత్రి కాల సమయంలో ప్రభా లెంట్ డేస్ లో ఉన్నాం నాయన, ముగింపులో ఉన్నాం ప్రభా. అయ్యా ఎంతో మంది ఉపవాసం చేసి కన్నీరు కార్చి అయ్యా నా జీవితాన్ని మార్చు, నన్ను మార్చని ప్రభా ఎంతో రోధిస్తున్న బిడ్డలు ఉన్నారు. ఎంతో మంది బిడ్డలనైనా ప్రార్థన కొరకు సన్నిధికి రాలేదని బాధపడుతున్న వారు ఉన్నారు ప్రభా. అయ్యా వచ్చిన వారు ఉన్నారు తండ్రి. అయ్యా ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రములు, స్తోత్రములు. పాలుకారు దేహము పైన పాపాత్ముల కరడాలెన్నో. అందరికి వచ్చిన పాట అందరం కలిసి ఆయనను స్తుతిద్దాం, ఆయనను ఆరాధిద్దాం.
చప్పట్లు కొడతారు, చప్పట్లు కొడుతూ ప్రతి ఒక్కరు హృదయపూర్వకంగా ఆయన నీ కొరకు నా కొరకు శ్రమ పడ్డాడు. ఆ వేదన పొందాడు ఆయన. ఆ వేదనను ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకో ఈ దినాన్ని. పాలుగారు దేహము పైన పాపాత్ముల కొరడాలెన్నో, పాలుకారు దేహము పైన పాపాత్ముల కొరడాలెన్నో, నాట్యమాడినాయి నడి వీధిలో నడిపాయి, నాట్యమాడినాయి నడి వీధిలో నడిపాయి, నోరు తెరవలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ, నోరు తెరవలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ. ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. అనుభవిస్తూ పాడదామమ్మా. సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. చెల్లుమని కొట్టింది ఒకరు, తన మోము పైన ఊసింది వేరొకరు. చెల్లుమని కొట్టింది ఒకరు, తన మోము పైన ఊసింది మరి ఒకరు. బంతులాడినారు, బాధలను పెట్టినారు, బంతులాడినారు, బాధలను పెట్టినారు, నోరు తెరవలేదా ఈ ప్రేమ, బదులు పలుకలేదా ఈ ప్రేమ, నోరు తెరవలేదా ఈ ప్రేమ,
బదులు పలుకలేదాయ ప్రేమ. ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. వెనుక నుండి తన్నింది ఒకరు, తన ముందు నిలిచి నవ్వింది వేరొకరు. వెనుక నుండి తన్నింది ఒకరు, తన ముందు నిలిచి నవ్వింది మరి ఒకరు. గేలి చేసినారు, పరిహాసమాడినారు. గేలి చేసినారు, పరిహాసమాడినారు. నోరు తెరవలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ. నోరు తెరవలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ. ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. పాలు కారు దేహము పైన పాపాత్ముల కొరడాలెన్నో, పాలు కారు దేహము పైన పాపాత్ముల కొరడాలెన్నో. నాట్యమాడినాయి నడి వీధిలో నడిపాయి, నాట్యమాడినాయి నడి వీధిలో నడిపాయి. నోరు తెరవలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ. నోరు తెరవలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ.
ఇది ఎవరి కోసమో?
నోరు
ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. ఇది ఎవరి కోసమో?
ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. అవును ప్రభు, అయ్యా నోరైనా తెరవలేదు, మౌనమైపోయావే ప్రభా, మౌనమైపోయావు. ఎవరి కోసం అంటే ప్రభా నా కోసమే కదా ప్రభా. అయ్యా నా కోసమే, నా కోసమే ప్రభా మౌనమైపోయావు. నేను చేసిన అపరాధాల వల్ల, నేను చేసిన తప్పుదాల వల్ల, నేను చేసిన పాపాల వల్లే కదా ప్రభా నోరు తెరవలేకపోయావు. ఆ భారమంతా నీ మీద మోపుకున్నావు ప్రభా. అయ్యా ఎవరిస్తారు ప్రభా ప్రాణాన్ని? ఎవరు పెడతారయ్యా ప్రాణాన్ని? కన్న తల్లే పెట్టలేదు, కన్న బిడ్డలే పెట్టలేదు. అయ్యా ఆ పరలోకాన్ని విడిచి భూలోకానికి వచ్చి అయ్యా మేము బాగోవాలని, మా పరిస్థితులు బాగోవాలని, మా స్థితిగతులు బాగోవాలని అయ్యా ఈ లోకానికి వచ్చి ఎలా జీవించారు ముప్పై మూడున్నర సంవత్సరాలు ప్రభా మీరు చూపించారు ఈ లోకంలో. అయినా తప్పుపోతూ ఉన్నాం అయ్యా, తప్పుపోతూ ఉన్నాం ప్రభా. అయ్యా ఈ రాత్రి కాల సమయంలో ప్రభా అయ్యా నా కొరకే ఈ ప్రాణాన్ని పెట్టింది, అయ్యా నా కోసమే త్యాగము చేసింది నువ్వు తప్ప ఎవ్వరు చేయలేదు ప్రభా. అయ్యా ఏమిచ్చి నీ రుణాన్ని మేము తీర్చలేము కానీ ప్రభా, అయ్యా ఈ రాత్రి కాల సమయంలో ఇరిగి నలిగిన హృదయంతో మేము అడుగుతూ ఉన్నాం. అయ్యా ఒక్కసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకో. సంసోను అంటున్నాడు, తన పాపాన్నంతా చేసిన తర్వాత, అన్ని అయిపోయిన తర్వాత, గుడ్లు పీకేసిన తర్వాత, అయ్యా నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభా అని ఆయన సన్నిధిలో కోరుకున్నప్పుడు అనేక రెట్లు బలమునిచ్చిన దేవుడు మన దేవుడు. ఆయన బ్రతుకుండగా ఎంత ఆయన ఉండగా ఎంతో మందిని చంపిన వాడు లాస్ట్లో ఎంతో మందిని ఆయన బలం ఇచ్చినప్పుడు దానికన్నా రెట్టింపు శక్తిని పొందుకున్నాడు. ఆ బలంతో అనేక మందిని చంపివేస్తాడు. ఈ రాత్రికాల సమయంలో ఒక్కసారి ఆయా బలాన్ని మాకు దయచేయండి. మా అపరాధముల చేత అయ్యా మేము చచ్చిన స్థితిలో మేము ఉన్నాము ప్రభా. అయ్యా బలము దయచేయండి, కృప దయచేయమని అడుగుతున్నాం, సహాయం చేయమని అడుగుతూ ఉన్నాం ప్రభా. అయ్యా ఈ రాత్రికాల సమయంలో ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. పుట్టినరోజు చేసుకున్న బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం. అయ్యా ఎంతో మంది చనిపోయిన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం, వారి కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. నీ సన్నిధానంలోకి వచ్చిన ప్రతి బిడ్డ ప్రభా ఏదో వచ్చాము వెళ్ళిపోయానని కాదు కానీ ప్రభా ఏదో ఒక మాట పట్టుకుని తిరిగి వెళ్ళటానికి కృప దయచేయమని అడుగుతున్నాం. మీ కృప చూపించండి. అయ్యా నిలవబడుతున్న బిడ్డని ఏడంతల ఆత్మ శక్తితో నింపమని అడుగుతున్నాం. ఆ నోటిని ప్రభా నేను బోరగా వాడుకోమని అడుగుతున్నాం ప్రభా. అయ్యా సరిచేసే మాటలు నీ వాక్యంలో నుంచి మాట్లాడమని అడుగుతూ ఈ కొద్ది మనవులు చిన్న మనవులు ఈ పాద సన్నిధి చేర్చుకున్న అనేక రెట్లు ప్రతిఫలమును దయచేస్తారని త్వరలో రానున్న యేసు క్రీస్తు నామములో మిక్కిలి ప్రతిఫలాలు వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం.